నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు Muralidhara Sharma గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
దరిద్రం అనేది చాలా ఇబ్బందికరమైనటువంటి పదం. అది ఎవరు కూడా పలకను కూడా పలకకూడదు అని అనుకుంటారు.
అవును.
అట్లాంటి అంటే ఎటువంటి దరిద్రం కూడా ఫేస్ చేయాలి అని అనుకోరు. కానీ ప్రారబ్ధ కర్మల రీత్యా ఖచ్చితంగా కష్టం రావాలి అంటే అది దరిద్రం రూపంలో వస్తుంది. మరి ఇబ్బంది పెడుతుంది, పెట్టకుండా ఎందుకు ఉంటుంది? పాప పుణ్యాలు ఉంటేనే కదా మనిషి జన్మ ఎత్తుతాము.
అవును.
సుఖము ఉంటుంది, దుఃఖము ఉంటుంది. అయితే ఏరుకోరు బాబు నాకు కావాలి కష్టం అని ఎవరు అనుకుంటారు? <laughs> ఎవరు అనుకోరు కదా.
అవును.
మరి ఈ దరిద్రాలు బాగా పెరిగిపోవడానికి కారణం ఏమై ఉండొచ్చు? అంటే నిత్య దైనందిన జీవితంలో ఏమైనా తప్పులు చేస్తున్నామా, ఏమైనా మార్చుకోవాలా చెప్తారండి?
తప్పకుండా అమ్మా. ఇప్పుడు దరిద్రము అనేటువంటి మాట మనం మాట్లాడడానికి కూడా మనసు ఒప్పట్లేదు వాస్తవానికి కూడా.
అది కొంచెం ఇబ్బందికరమైనటువంటి వాడు,
ఎందుకంటే ఆ స్థానంలో కానీ ఆ పొజిషన్లో కానీ ఎవరున్నా కూడా బాధాకరమే. అయితే ఇక్కడ ఒకరేమో చెబితే వినేటువంటి వారు ఉంటారు, మరొకరేమో చేతులారా నాశనం చేసుకుంటారు.
బాధాకరం.
చెప్పినా కూడా వినరు, వారికి అనుభవం అయితేనే వింటారు. విన్నారా? కనుక వయసు రీత్యా వీరు కలిచేటువంటి, అంటే వీరు ఎక్కువ ఎవరినైతే కలుస్తున్నారో వారి నుండి వీరు ఏం నేర్చుకుంటున్నారో దాని నుండి ఒక అనుభవం ద్వారా వీరు ముందుకు వెళితే బాగుంటుంది. లేదు నేను ఇంతే, నాకు ఎవరు చెప్పినా నేను వినను, నాకు సెల్ఫ్ రెస్పెక్ట్, అదే నేను మోనార్కుని, నాకు ఎక్కువగా సెల్ఫ్ రెస్పెక్ట్ ఉంటుంది
నేను మోనార్క్ని అంటే కుదరదు. సెల్ఫ్ రెస్పెక్ట్ ఉండటం మంచిదే, కానీ ఏ మోతాదులో, ఈగోకి వెళ్ళకూడదు.
కనుక <laughs> ఎవరికి వారు ఎప్పుడైనా ట్రావెలింగ్ కానీ, అంటే మీకు తోచినటువంటి విధంగా ట్రావెల్ చేస్తూ ఉండాలి, నలుగురితో పరిచయాలు పెంచుకుంటూ ఉండాలి, నాలుగు పుస్తకాలు కానీ నాలుగు వీడియోలు కానీ చూస్తూ ఉంటే ఎంతో కొంత మెచ్యూరిటీ అనేది వస్తుంది.
రైట్.
దాని వలన మీరు నలుగురిట్లో మాట్లాడేటువంటి పరిస్థితి ఉంటుంది, మీరు కూడా ఉన్నటువంటి సిచ్యువేషన్ నుండి బయటికి వచ్చే పరిస్థితి ఉంటుంది. అది తీసుకోవాలి ఫస్ట్. మీరు వారు చెప్పేటువంటి పరిస్థితిని మీరు తీసుకొని ఓకే యాక్సెప్ట్ చేస్తేనే ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది.
రైట్.
కనుక ఫస్ట్ లాస్ట్ ఎప్పుడో మనం ఒక 7-8 నెలల క్రితం చెప్పాము, చిరిగిపోయినటువంటి వస్తువులు ధరించినా ఎక్కువగా కూడా ఈ యొక్క ఇనుము రిలేటెడ్ ఖరాబ్ అయినటువంటి వస్తువులను ఇంట్లో ఎక్కువగా అట్టే పెట్టిన, దాచిపెట్టిన, లేదా ఈ యొక్క వెనుకటి కాలంలో ఉండేటువంటి మంచాలు కానీ అవి విరిగిపోయినటువంటి పరిస్థితిలో ఉన్నా కూడా వాటిని ఎక్కడనో దాచిపెట్టినా అంటే దాచిపెట్టుకోండి, కానీ ఒక స్థలం అనేటువంటిది ఉంటుంది వాటికి ఏర్పాటు చేసింది. ఎక్కడ పడితే అక్కడ పెట్టినా ఇబ్బంది అవుతుంది. మెయిన్ ఏమిటి అంటే అందరూ ఇవాళ రేపు రాళ్ళ ఉప్పు అనేటువంటిది బాగా ఫేమస్ అయిపోయింది, విన్నారా? అసలు ఈ రాళ్ళ ఉప్పు ఎందుకు పెట్టాలి, విన్నారా? ఇప్పుడు ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ ఉంది, మట్టి పాత్రలో రాళ్ళ ఉప్పు పెట్టేశాడని నేను చాలా వీడియోలో చెప్పాను. రాళ్ళ ఉప్పు పెడితే మంచిదే, దాని వలన కలిగేటువంటి ప్రయోజనం కావచ్చును. మరి ఈ దరిద్రం నుండి విముక్తి అయ్యేటువంటి పరిస్థితి. ఇందులో ఇప్పుడు కొందరు డబ్బులు ఉన్నప్పటికీ ఆరోగ్యం బాగాలేని దరిద్రం ఉంటుంది. మరి కొందరికి ఈ యొక్క హెల్త్ బాగుంటుంది, మనీ రిలేటెడ్ ఉండని పరిస్థితి ఉంటుంది. మరి కొందరికి మైండ్ మెచ్యూరిటీ లేక అన్నీ ఉన్నప్పటికీ కూడా ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉంటుంది, విన్నారా? కనుక రాళ్ళ ఉప్పు అనేది రాహువుకు ఎంతో ప్రీతికరం ఇక్కడ. కనుక ఇంటిలో మనం కొన్ని కొన్ని డైరెక్షన్స్లో మాత్రమే ఈ రాళ్ళ ఉప్పును పెట్టుకుంటే మంచి ఫలితం ఉంటుంది. ఇక వంటింట్లో మనము నిత్యము కూడా వంట నూనె కావచ్చును, అదేవిధంగా ఈ దీపారాధనకు వాడేటువంటి నూనె కావచ్చును, నువ్వుల నూనె. ఇది ఎప్పుడూ కూడా అయిపోకుండా చూసుకుంటూ ఉండాలి. అంటే ఇప్పుడు సాయంకాలము అంతెందుకమ్మా, కొన్ని కొన్ని షాప్స్ బయట ఉప్పును, రాళ్ళ ఉప్పును కానీ ఉప్పును బయటనే పెట్టేస్తారు.
నిండుకోకూడదు.
దాన్ని ఎవరు దొంగతనం చేయలేరు.
ఎవడు చేయడు దొంగతనం.
కనుక ఎందుకంటే నాకు గుర్తు, అంటే
కానీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో శుక్రవారం ఉప్పు అమ్మరట.
అమ్మరు సాయంకాలము ఎక్కడికి వెళ్ళినా ఇవ్వరు వాస్తవానికి.
అయ్యయ్యో.
ప్రదోషకాలం అయిపోయిన తర్వాత ఉప్పును ఉప్పు అని అనకుండా కొమట అయినా కానీ అట్లా అట్లా అంటారు తెలంగాణ వైపు ఉన్న విషయంగా.
అవునా? ఓ ఓకే.
ఇప్పుడు సాల్ట్ కావాలి అని చెప్పి అడగకుండా, ఉప్పును ఉప్పు అని అడగకుండా ఆ విధంగా అడుగుతారు, విన్నారా? ఇంకా అంటే తెలంగాణలో కొమట్లు అంటారు. ఏది వైశ్యాసే జనరల్గా కొంతమంది ఈ భాష ఏంది అంటే ఏదొక భాష అన్నట్టుగా, విన్నారా? అట్లా ఇవ్వండి అనేటువంటి పరిస్థితి కానీ, ఈ ఉప్పు అనేటువంటిది లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి అనేటువంటి విషయం కానీ, ఎందుకంటే రాళ్ళ ఉప్పు అనేటువంటిది మనము బాగా ఫేమస్ అయిపోయింది కనుక అది రాహువుకు సంకేతం కనుక మనకు నెగిటివిటీ దూరం అయ్యేది ఉన్నా, లేదా మనకు బ్లాక్ మ్యాజిక్ అయినా, లేదా ఎవిల్ I అయినా, ఇలా ఏదైనా కూడా ఉంది అనుకుంటే అది రాళ్ళ ఉప్పు ద్వారా బాగా రిజల్ట్ ఉంటుంది కనుక మరి అలాంటి ఉప్పును వంటింట్లో ఎప్పుడు కూడా నిల్వ ఉంచుకోవాలి మనము, విన్నారా?
అవును.
అది ఉప్పును అయిపోయేటువంటి విధంగా ఎప్పుడు చూసుకోవద్దు.
రైట్.
ఇక రెండవది నూనె. ఈ పదార్థాలను ఖచ్చితంగా కూడా అయిపోకుండా స్టాక్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేసుకుంటూ ఉండండి. ఎట్ the same time ఖచ్చితంగా ఇంట్లో దీపారాధన అనేటువంటిది చాలా అవసరం. విన్నారా? మీకు మంచిగా లేదు, పీరియడ్స్ ఉన్నవి, మీ భర్తతో లేదా పిల్లలతో దీపారాధన, ఈ యొక్క దైనందిన జీవితంలో దీపారాధన చాలా అవసరము. కనుక దీపారాధన చేస్తూ ఉండండి. ఈ విధమైనటువంటి వస్తువులు ఎప్పుడు స్టాక్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అంతే.
రైట్ అండి. అయితే ఉప్పుని ప్రత్యేకమైనటువంటి మూలల్లోనే పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అన్నారు కదా, ఏ మూలల్లో పెట్టచ్చు అనేది కూడా ఒకసారి చెప్పేసేయండి.
సౌత్ కావచ్చును, మనకు నార్త్ కావచ్చును, విన్నారా?
ఈ రెండు ప్లేసెస్లోనే పెట్టాలి.
వెస్ట్ కూడా, విన్నారా?
వెస్ట్లో కూడా పెట్టుకోవచ్చా?
తూర్పు అంటే అదే ఈస్ట్లో అవసరం లేదు, విన్నారా? అయితే కొందరు ఇంటి బయట గుమ్మం ముందు పెట్టండి అని కూడా చెప్తారు. అలా పెట్టకూడదు. పీరియడ్స్ ఉన్నవి, మీ భర్తతో లేదా పిల్లలతో దీపారాధన, ఈ యొక్క దైనందిన జీవితంలో దీపారాధన చాలా అవసరము. కనుక దీపారాధన చేస్తూ ఉండండి. ఈ విధమైనటువంటి వస్తువులు ఎప్పుడు స్టాక్ పెట్టుకునేటువంటి ప్రయత్నం చేయండి, మంచి ఫలితం ఉంటుంది. అంతే.
రైట్ అండి. అయితే ఉప్పుని ప్రత్యేకమైనటువంటి మూలల్లోనే పెట్టాలి, ఎక్కడ పడితే అక్కడ పెట్టకూడదు అన్నారు కదా, ఏ మూలల్లో పెట్టచ్చు అనేది కూడా ఒకసారి చెప్పేసేయండి.
సౌత్ కావచ్చును, మనకు నార్త్ కావచ్చును, విన్నారా?
ఈ రెండు ప్లేసెస్లోనే పెట్టాలి.
వెస్ట్ కూడా, విన్నారా?
వెస్ట్లో కూడా పెట్టుకోవచ్చా?
తూర్పు అంటే అదే ఈస్ట్లో అవసరం లేదు, విన్నారా? అయితే కొందరు ఇంటి బయట గుమ్మం ముందు పెట్టండి అని కూడా చెప్తారు. అలా ఉంటుంది, విన్నారా?
రైట్. చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలండి. నమస్తే.
మహాదేవ.